Hi, hello everyone, welcome back to Jashmi Lovely Charms. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. బట్ బయట ఎండలకి మాత్రం చాలా ఎక్కువగా తట్టుకోలేకపోతున్నాం. అందరూ సేఫ్గా ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది అన్నయ్య పెళ్ళిలో చాక పెట్టడం అన్నమాట. చాక అంటే పెళ్ళి కొడుకుని చేసిన రోజున సాయంత్రం చేసి ఈవినింగ్ పెడతారనమాట. మరి మీకు ఇలా చేస్తారా లేదో చెప్పండి. మా ఇంట్లో అయితే ఇట్లానే చేస్తారు. పెళ్ళి కొడుకు పీట వేస్తారు కదా, పెళ్ళి పీట, పిల్లరుగు వేస్తారు కదా, పిల్లరుగు పైన పెళ్ళి పీట వేసి దానిపైన కూర్చోపెట్టి మన ఇంటి చుట్టూ ఉండే ఒక 5 మెంబర్స్ దగ్గర నుంచి 5 ప్లేట్స్ తీసుకొచ్చి దాంట్లో గుగ్గీలు వేస్తారనమాట. చాక అంటారు దాన్నే. గుగ్గీలు అంటే ఏంటా అనుకుంటున్నారా? అక్కడ ఇడ్లీలా కనిపిస్తున్నాయి చూడండి, అవి ఇడ్లీలు కాదండి. ఏంటంటే దాన్ని వరిపిండిని ఉక్కపెట్టి చేస్తారనమాట. దాన్ని చాకపప్పలు అంటారు.
అవునండి.
ఇడ్లీలు చేస్తారు. వరిపిండిని ఒక ఆవిరి మీద ఉక్కపెట్టేసి దాంతో ఇడ్లీలు చేసి పెడతారు. ఎవరైతే మనకి 5 ప్లేట్స్ ఇస్తారో వాళ్ళల్లో 5 ప్లేట్స్ పెడతాం కదా, అందులో పెట్టామన్నమాట.
నేను మా అక్క చూడండి.
పెట్టి అందులో కనిపించే అర్రే చూసారా, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎట్లా చేస్తుందో జష్మిత వెనకాల నుంచి.
నేను మా అక్క ఫోటోలు తీసుకున్నాయండి.
తను కూడా చెప్తుందంట వాయిస్ ఓవర్. ఈసారి నెక్స్ట్ వీడియోలో తనతోనే వాయిస్ ఓవర్ ఇప్పిస్తాను, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మన వీడియో వచ్చేసి అక్కడ ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా గుగ్గీలు, అంటే వాటిని కందులు అనువులు కలిపి ఉడకపెట్టేసి పెడతారనమాట.
గుగ్గిలు ఇడ్లీలు చేస్తారు.
చలవ అని చెప్పేసి అలా పెడతారు. అవి అనువులుని కందులు కలిపి ఒక మూట చేస్తారు. అవి ఇడ్లీ లాంటివన్నీ కలిపి ఒక మూట చేస్తారు. చిన్న మూటలు కట్టి పెళ్ళి కొడుక్కి దిష్టి తీసి వాటిని పందిరికి కడతారనమాట. పెళ్లి పందిట్లో పైన కడతారనమాట.
పైన పైన
అవి చాకలి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. కట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అలా ఎందుకు చేస్తారంటే మరి నాకు తెలీదు, మా మమ్మీ వాళ్ళు చెప్పడం అయితే అది చలవ, అలా తీసుకెళ్తే మంచిది అని చెప్పేసి అలా పెడతారు అని మాత్రమే చెప్పారు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి ఎందుకు అలా చేస్తారు అనేది. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా పెళ్లి కొడుకుని చేశాక చాక పెట్టడము? అందరికీ ఉంటుందంటారా ఇలాగా చేయడం అవన్నీ?
మీ సైడ్ అలా చేస్తే మా సైడ్ అలా చేయరండి.
<laughs> మా సైడ్ ఇట్లానే చేస్తారట, మా చిన్ను చెప్తుంది.
అలా చాక పెట్టేసినాక తర్వాత అక్షింతలు వేసి ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఫొటోస్ తీపించుకుంటున్నారు. అది కూడా ఎట్లా చేస్తారో చూడండి. ఆ మూటని దిష్టి తీసి వెనకాల పొట్ట పైన ఒక 3 టైమ్స్, వెనకాల బ్యాక్ అంటే వీపు మీద ఒక 3 టైమ్స్ దిష్టి తీసి కొట్టి అప్పుడు పైన
అప్పుడు చాకలో వచ్చి 5 మినిట్స్ తర్వాత అప్పుడు
తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతారు.
తోడు పెళ్ళి కొడుకు చూసారా, చిన్న పిల్లాడు కూర్చున్నాడు. షన్ను అస్సలు సరిగ్గా కూర్చోలేదనుకోండి, అస్సలు ఒక్క నిమిషం కూడా కుదురుగా కూర్చునేవాడు కాదు. అటు పరిగెట్టినా ఇటు పరిగెట్టినా అది లాగడం ఇది లాగడం అన్నట్టు చేసేవాడు. మొత్తం మీద ఫ్యామిలీ అంతా కలిసి ఒకరి తర్వాత ఒకరు వచ్చి పిక్స్ తీసుకుంటున్నారు.
ఎంజాయ్ చేసాం. పిక్స్ తీసుకొని ఎంజాయ్ చేసాం.
పిక్స్ తీసుకున్న తర్వాత ఎంజాయ్ చేసాము. బాగుంటుంది కదా. కానీ ఈ జనరేషన్కి వచ్చేసరికి మ్యారేజెస్ ఎట్లా చేస్తారు అనేది కూడా ముందు ఉన్న వాళ్ళు, ఇంతకుముందు పెద్దోళ్ళు ప్రతి పెళ్ళిలో కూడా ఫస్ట్ పెద్దవాళ్ళే ఉండేవారు. వాళ్ళే చెప్పేవారు ఇట్లా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, అలా చేయాలి అని చెప్పేసి దగ్గరుండి చేయించేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరూ కూడా ఉండట్లేదు. ఒక పెళ్ళిలో చేసింది నెక్స్ట్ పెళ్ళికి మారిపోతుంది. మరి అదేంటి అంటే అలాగే చెప్పేవాళ్ళు లేరు, మర్చిపోతున్నారు అందరూ కూడా ఎట్లా చేస్తున్నారు అనేది. కానీ సార్ మేమేం చేసామంటే ఇలా వీడియో తీసుకుని ఒక మెమొరీ క్రియేట్ చేసుకుంటే నెక్స్ట్ ఎవరు మ్యారేజెస్ అయినా సరే గుర్తుంటుంది, ఎట్లా చేసాము మొన్న లాస్ట్ అన్న పెళ్ళిలో ఇలా చేసాం కాబట్టి ఇట్లానే చేయాలి అని చెప్పేసి ఒక గుర్తుగా ఉంటుందని చెప్పేసి వీడియో మొత్తం క్యాప్చర్ చేయడం జరిగింది. అండ్ అలానే
తర్వాత హల్దీకి నెక్స్ట్ వీడియోలో వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాము. ఆల్రెడీ హల్దీ వీడియో అప్లోడ్ చేశాను. బట్ యాక్చువల్లీ ఏంటంటే పెళ్ళి కొడుకుని చేసిన తర్వాత చాక పెట్టినాక అప్పుడు హల్దీ చేస్తారు. కానీ నేను ఏంటంటే ముందుగానే ఫస్ట్ హల్దీ వీడియో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే అది త్వరగా ఎడిట్ చేస్తాను. ఇది ఎడిట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. సో అందువల్ల కొంచెం ఈ వీడియోకి ఎడిట్ చేయడానికి టైం ఎక్కువ తీసుకుంది.
టైం ఎక్కువ పడిందండి.
తర్వాత మాకు కూడా కొంచెం సమ్మర్ కదా, ఎండకి తట్టుకోలేక ఇంక అసలు ఏం చేయలేక అట్లా ఎడిటింగ్లోనే పెట్టేసి వదిలేసాను. సో దానివల్లనే లేట్ పోస్ట్ అనమాట ఇది.
ఎండ
లేకుంటే ఫస్ట్ ఇదే వీడియో అప్లోడ్ చేసి తర్వాత హల్దీ అప్లోడ్ చేయాలి. కానీ ఏంటంటే అది తొందరగా అయిపోవడం వల్ల హల్దీ తొందరగా అప్లోడ్ చేస్తాను ఎడిటింగ్.
ఎస్
ఇది కొంచెం ఎడిటింగ్కి లేట్ అయింది. సో లేట్ అప్లోడింగ్ అనమాట ఇది.
ఎస్.
తర్వాత పెళ్ళి కొడుకుని అటు ఇటు పీటల దగ్గర నుంచి వెనక్కి ముందుకి దాటించేసాక, అట్లా వెనక్కి ముందుకి దాటించేసిన తర్వాత చాక అక్కడితో కంప్లీట్ అయిపోయినట్టే. మాది ఎట్లా చేసుకుంటాం అనేది మేము చెప్పాము, మీరు ఎలా మా వీడియో ఎలా ఉందనేది మీరు చెప్పాలి. Okay friends, bye bye. ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.